మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రాలు. అందరికీ వందనాలు.
మత్తయి సువార్తమానం 15వ అధ్యాయం 22వ వచనం చూడండి. ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహుబాధపడుచున్నదని కేకలు వేసును. ఈ సందర్భం మనందరికీ బాగా పరిచయం. యేసు ప్రభువారు అలా వెళ్తా ఉన్నారు, ఆయనతో శిష్యులు కూడా ఉన్నారు. ఆమె కేకలు వేస్తా ఉంది. కనాను స్త్రీ అంటే ఆ రోజుల్లో కనాను స్త్రీ అంటే ఆ ప్లాట్ఫామ్ మీద తిరిగే వాళ్ళు ఉంటారు చూడండి, అలాంటి వ్యక్తులు కాదు. ఏమీ లేక, తినేదానికి లేక, కట్టుకునేదానికి లేక, ఉండేదానికి లేక, పేదరికంలో ఏమండి అలాంటి స్థితిలో ఉన్నవారు కాదు కనాను స్త్రీలు అంటే. వాళ్ళు ఇంచుమించుగా మంచి స్థితి కలిగిన వారు, మంచి హోదా కలిగిన వారు. అలాంటి ఉన్నతమైన స్థితిలో ఉన్న ఆ తల్లిగారు యేసయ్య దగ్గరికి వచ్చి, యేసయ్యా నన్ను కరుణించవా, నన్ను కరుణించవా, నా కుమార్తె దయ్యం పట్టి మిక్కిలి బాధపడతా ఉందయ్యా, కాస్త కార్యం చేయ్యా అని అంటే యేసు ప్రభు విని విన్నట్లు అలా వెళ్ళిపోతా ఉన్నాడు, వెళ్ళిపోతా ఉన్నాడు. ఆమెమో కేకలు వేస్తూ ఉంది, కేకలు వేస్తూ ఉంది. శిష్యులు అంటారు, ప్రభా ఆమె ఊరికే కేక లేకుండా ఏదైనా చేయొచ్చు కదా, ఏదైనా చేయొచ్చు కదా అంటే యేసు ప్రభు వారు అంటారు, పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదు అని. అయినా ఆమె విడిచిపెట్టకుండా, వదలకుండా ఆమె ఏం చేసింది తెలిసిన? చూడండి 25వ వచనం గమనించండి. అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయము చేయమని అడిగెను. ఆ మాటలో మీరు ఇన్ ఇంగ్లీష్ అయినా సరే, మన ఆర్సిఎం బైబిల్ ఉంటుంది, దాంట్లోనైనా సరే ఆ వ్యాఖ్యాన సహితమైన బైబిల్ ఉంటుంది, అందులోనైనా సరే గమనించండి. ఏమంటే తెలిసిన, ఆమె వచ్చి ఆరాధించి, మోకాళ్ళు ఊని ఆరాధించి, ఆరాధించడం అర్థం అంటే అర్థమేంటి తెలిసిన, దేవుని యందు సంతోషించి, దేవుని యందు పరవశించి, దేవుని యందు ఉల్లసించి, దేవునిని ఘనపరిచి, యెహోవాను బట్టి సంతోషిస్తూ, ఆయన్ని బట్టి సంతోషిస్తా ఉంది. యెహోవాను బట్టి సంతోషించి యేసయ్యను బట్టి సంతోషిస్తా ఉంది. సంతోషిస్తూ ఏమండి దేవుని ఆనందిస్తూ ఆమె అడుగుతా ఉంది, అయ్యా నాకు సహాయం చేయవా, నాకు సహాయం చేయవా అని అంటూ ఉంటే ప్రభు హృదయం చలించిపోయి మనసున్న మహారాజు కనుక ఆయన అంటాడు, అమ్మా నీవు కోరుకున్నట్టే నీకు జరుగునుగాక, నీవు కోరుకున్నట్లే నీకు జరుగునుగాక. తను బాగుపడాలని కాదు, తనకు ఆరోగ్యం కలగాలని కాదు, తన ఆస్తి ఎక్కువ కావాలని కాదు, తన మిద్దె మీద మిద్దె కట్టాలని కాదు, ఆస్తి కూర్చుకోవాలని కాదు, అంతస్తుల్లో ఊరేగాలని కాదు. ఆమె ఆశ ఏంటి తెలిసిన, ఆమె వాంఛ ఏంటి తెలిసిన, అయ్యా నా కుమార్తె దయ్యం పట్టి మిక్కిలి బాధపడతా ఉంది ప్రభువా, మిక్కిలి బాధపడతా ఉందయ్యా, మిక్కిలి వేదన గురైంది ప్రభువా, మిక్కిలి అయ్యా ఎన్నో హాస్పిటల్కి తిరిగామయ్యా, బాగుపడలేదయ్యా, మిక్కిలి బాధపడతా ఉందయ్యా, చెప్పుకోవడానికి కష్టమైపోతుంది ప్రభువా, నాకు సహాయం చేయవా. అక్కడ ఆమె కోరిక ఏంటి తెలిసిన, ఆమె కూతురు జీవితం బాగుపడాలి అని. ఆమె దయ్యపు శక్తులతో బాధపడుతూ ఉంటే, శాతపడి శక్తులతో బాధపడుతూ ఉంటే, ఏమంటే వేధింప పడుతూ ఉంటే, వేదనకు గురై నడిపించబడుతూ ఉంటే, ఒక విడుదల కావాలని కోరుకుంటా ఉంది. యేసు ప్రభు ఆశ ఏంటి తెలిసిన, ఆయన కూడా కోరుకున్నది, ఆయన కూడా వాంఛించింది, సమాజ మందిరములో గ్రంథపు చుట్ట ఆయనకి ఇవ్వబడినప్పుడు ఆయన తీసి చదివిన భాగాన్ని కూడా గమనిస్తే, చెరలోనున్న వారికి విడుదల ప్రకటించుటకును నేను వచ్చి ఉన్నాను.
గమనించండి, ఈమె ఆశ, ఈమె వాంఛ, అదే యేసయ్య ఆశ, యేసయ్య వాంఛ.
మిక్కిలి బాధను అనుభవిస్తున్న సహోదరుడా, సహోదరి, ఏ విషయంలో మిక్కిలిగా బాధపడుతున్నావో, ఏ విషయం నిన్ను మిక్కిలిగా వేదనకు గురి చేస్తుందో, మిక్కిలి వ్యక్తిగత జీవితంలో ఇరుకుల్లో పడి ఉన్నావో నాకైతే తెలియదు, కానీ నీ వ్యక్తిగత జీవితంలో విడుదల కావాలని కోరుకుంటే నిశ్చయముగా నా యేసయ్య విడిపించునుగాక. నీ కుమార్తెకి విడుదల కావాలని కోరుకుంటూ ఉన్నావా? నీ కుమారునికి విడుదల కావాలని కోరుకుంటూ ఉన్నావా? నీ భర్తకి ఒక విడుదల కావాలని కోరుకుంటూ ఉన్నావా?
ఎన్నో సంవత్సరాల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి
ఒకవేళ విడుదల కలగక మిక్కిలి బాధ అనుభవిస్తూ ఉన్నావేమో నాకైతే తెలియదు, కానీ నిశ్చయముగా ఈ మాటలు ఎక్కడి నుంచి నీవు వింటూ ఉన్నావో ఇప్పుడే నీకు విడుదల ప్రసాదించును గాక. నా యేసయ్య నిన్ను విడిపించును గాక. నీ కుటుంబంలో ఒక గొప్ప కార్యం చేయును గాక.
ఎప్పుడు తెలిసినా నీవు యెహోవాను బట్టి సంతోషించగలగాలి. నువ్వు యెహోవాను బట్టి సంతోషించగలగాలి. యెహోవాను బట్టి నీ జీవితంలో నువ్వు ఆనందించగలగాలి. అందుకనే దేవుని వాక్యం తెలియజేస్తున్న సత్యమేం తెలిసిన,
దేశమా భయపడక, సంతోషించు, గంతులు వేయి.
ఎలా గంతులు వేయగలమంటావు? ఎలా సంతోషించమంటావు? దేశమంతా కరువు, మిక్కిలి బాధ, మిక్కిలి వేదన, ఎలా ఆనందించగలమంటావు అని అంటే అక్కడ రాయబడిన మాట తెలిసిన, యెహోవా నీ దేశములో గొప్ప కార్యములు చేసెను. యెహోవా నీ దేశములో గొప్ప కార్యములు చేసెను. చేయును కాదు, చేయును కాదు. యెహోవా నీ దేశములో గొప్ప కార్యములు చేసెను. ఈ రోజున గమనించండి, మందిరానికి వస్తా ఉన్నాం, ఎలా విడుదల లేకుండా ఆరాధిస్తున్నాం, ఎలా విడుదల లేకుండా స్తుతిస్తున్నాం, ఎలా విడుదల లేకుండా. విడుదలతో కూడిన ఒక ఆరాధన, విడుదలతో కూడిన ఒక భక్తి, విడుదలతో కూడిన జీవితం నువ్వు జీవించగలిగేటట్లుగా నా యేసయ్య నిన్ను విడిపించును గాక. అట్టి కార్యం ప్రభు చేయును గాక. బైబిల్లో మనందరికీ బాగా పరిచయమైన భాగం ఉంది. నీ భారమును యెహోవా మీద, చెప్పండి, నీ భారమును యెహోవా మీద మోపు. నువ్వు మోపగలిగితే ఆయన ఏం చేస్తాడంటే నిశ్చయముగా కార్యము చేస్తాడు. ఓ సందర్భంలో చూడండి, 22వ కీర్తన 8వ చరణం, యెహోవా మీద నీ భారం మోపుము, ఆయన వానిని విడిపించునేమో.
వాడు ఆయనకు ఇష్టుడు కదా,
వాడు ఆయనకు ఇష్టుడు కదా, ఆయన వానిని తప్పించునేమో.
ఆయన వారిని తప్పించును అందురు.
ఆ మాట గమనించండి. యెహోవా మీద నీ భారాన్ని మోపు. ఎంతకాలం నుంచి మందిరానికి వెళ్తున్నావు? మోపావుగా, మోపుతానే ఉన్నావు కదా, మోపుతానే ఉన్నావు కదా, మోపావు కదా, మోపు, విడిపిస్తాడేమో చూద్దాం. నువ్వు ఇష్టడివి కదా, దేవునికి ఇష్టడివి కదా, తప్పిస్తాడేమో చూస్తా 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 అని కొంతమంది అంటూనే ఉండవచ్చు. అలాంటి సమయంలో నీ జీవితంలో ఏమండి సొమ్మసిల్లిపోయిన పరిస్థితులు కలగవచ్చు. ఇక ఎదురు చూడలేక ఏమండి విసుగు ఒకవేళ నీ జీవితంలోకి వచ్చి ఉందేమో. పాపములో నుండి, శాపములో నుండి, దరిద్రతలో నుంచి, ఆ ఆర్థిక దరిద్రతలో నుంచి, ఏమండి కరువు కాటకాల్లో నుంచి నిన్ను, నీ కుటుంబాన్ని నా యేసయ్య ఆ మిక్కిలి బాధలో నుంచి విడిపించును గాక.